నేనే చెప్పిన ఎట్లన్న మన పిల్లల్ని తీసుకొచ్చుకుందామన్నా కొద్దిగా సీరియస్ తీసుకోండి అంటే పాపం సురేష్ రెడ్డి గారు వారు ఇప్పుడు ఎంపీ మన బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎంపీ వారే సీరియస్ తీసుకొని ప్రయత్నం చేస్తున్నారు అయితే ఇప్పుడు ఆ పెనాల్టీ ఏదో వేస్తారట జనరల్గా అది తక్కువ చేసి కొద్దిగా తక్కువ పెనాల్టీ వేసేటట్టు చేస్తే ఏదైనా కట్టి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చుకుందామని ప్రయత్నం చేస్తున్నాము ఎక్కువ నేను పర్షూ చేస్తాను ఆ ప్రదీప్ అగర్వాల్ నంబర్ తీసుకొని కూడా మాట్లాడతాను మీరు సురేష్ రెడ్డి గారితో ఫోన్లో టచ్లో ఉండండి మెసేజ్ కానీ ఫోన్ కానీ నేను కూడా టచ్లో ఉంటాను వీలైనంత తొందరగా దానికి ఒక పరిష్కారం తీసుకుంటాను అదే మాట్లా మాట్లాడుతున్నాం బెట్ట పెనాల్టీ వేయద్దనే మాట్లాడదాం ఒకవేళ ఏదన్నా వేసినా తప్పది అనుకుంటే మేము గట్టేనా తీసుకొస్తాం లేరా బాబు తొందరపడకు టెన్షన్ పడుకుంటుంది మిమ్మల్ని ఎవడో బ్రోకర్ మోసం చేసిండు బట్ అక్కడ దేశం యొక్క పద్ధతులు ఉంటాయి తెలుసుకోండి మీరు కూడా మన సురేష్ రెడ్డి గారు కూడా తెలుసుకుంటున్నారు నేను కూడా తెలుసుకుంటా తొందరగా ఎంత వేరే తొందరగా మేము తీసుకొస్తాం సరే సార్ చెప్పండి చెప్పండి సార్ ప్రాబ్లం ఏంటంటే సార్ వాళ్ళు చెప్పింది తోట పని ఏ ఉంది సార్ పని గురించి ప్రాబ్లం లేదు కాకపోతే మాకు ఫుడ్ వాళ్ళ స్టార్టింగ్ నుంచి ప్రాబ్లమ్ ఉంది సార్ సరిపోయి అన్నం పెట్టడం బీజేపీ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి సంజయ్ కూడా ట్వీట్ ట్యాగ్ చేసిన ఎక్సిడెంట్ కు ట్యాక్ చేసిన మన స్టేట్ గవర్నమెంట్ కు ట్యాగ్ చేసిన ప్రయత్నం చేస్తున్నా అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా బాబు తప్పకుండా కాపాడుకుంటాం బెటర్ తొందరగా మిమ్మల్ని తీసుకొస్తాం